పదవ రోజు సిలువ ధ్యానాలలోకి ప్రవేశించిన తోటి సిలువ ధ్యానపరులకు మరణాతలతో. మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాసయ్య గారి ప్రసంగాలు సంపుటి సిలువ విలువ ధ్యాన కలువ పుస్తకంలోని నేటి ప్రసంగ అంశం సిలువ ధ్యాన దీవెనలు. ముందుగా దేవుని వాక్యం చదువుకుందాం. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం యాభై ఒకటి నుండి యాభై ఐదవ వచనముల వరకు. మొదటి తిమోతి ఒకటవ అధ్యాయం పదమూడవ వచనం. ప్రార్థన. యేసు ప్రభువా, నీ శ్రమల ధ్యానము ద్వారా అనేకమైన ఆశీర్వాదములను మా కొరకు దాచి ఉంచినావు గనుక నీకు స్తోత్రములు. నీ శ్రమలను సంపూర్ణముగా ధ్యానించి సంపూర్ణమైన ఆశీర్వాదం పొందినట్లుగా మమ్మను నడిపించుము. ఆమేన్. క్రీస్తు యొక్క శ్రమకాలము మన ఆనందకాలము. ఎందుకంటే ఆయన శ్రమల వల్ల మన శ్రమలు గతించిపోయినవి. అయినప్పటికీ ఇప్పుడు మనకు వేదన, దుఃఖము, బాధ రాకపోదు, రాక మానదు. కష్టకాలమందు తప్పక దుఃఖము వచ్చును. అలాగే రావాల్సిన ఆశీర్వాదము రానప్పుడు దుఃఖము వచ్చును. మొదటిగా ఇస్సాకు కుమారుడైన ఏశావు చాలా ఏడ్చినాడు. ఎందుచేత? రావలసిన దీవెన రాలేదు. వచ్చునని నిరీక్షించిన దీవెన పోయినది. అది ఒక విధమైన దుఃఖము. అయితే ఆ ఆశీర్వాదము తనది కాదు, తన తమ్మునిది. మనము ప్రార్థన చేసినప్పుడు రావలసిన దీవెన రాకపోతే దుఃఖము కలుగును. కాబట్టి ఇక్కడున్న వారిలో ఎవరి యొక్క కోరిక నెరవేరలేదో వారు దుఃఖించుట న్యాయమే. అయినప్పటికీ దుఃఖించకూడదు. అది తనకు రావాల్సినది కాదు, అది తన తమ్మునికి రావాల్సిన దీవెనయే. ప్రభు యొక్క శిలువ ధ్యానము వల్ల మనకు ఒక దీవెన రావలెను. క్రిస్మస్ రోజున ఒక దీవెన, పునరుత్థానమప్పుడు ఒక దీవెన, ఆరోహణమప్పుడు ఒక దీవెన, ప్రతి ఆదివారము, ప్రతి బుధవారము, ప్రతి పండుగ రోజున ఏదో ఒక క్రొత్త దీవెన ఉండును. మనము అందుకుంటేనే, అందుకొనకపోతే ఆ దీవెన రాదు. గనుక అందుకొననప్పుడు మనకు మనోవిచారము. రెండవది, బైబిలులో మరి ఒక చోట మరొక కథ గలదు. అదేమంటే హాగరు కథ. ఈమె ఇష్మాయేలు యొక్క తల్లి. అరణ్యములో కొడుకునకు నీళ్లు దొరకనందున దూరముగా పోయి గొల్లున ఏడ్చుచున్నది. అప్పుడు దేవదూత వచ్చి నీళ్లున్న చోటు చూపించినది. అయితే దేవదూత, నిన్ను చూచి నీ వేడ్పు విని రాలేదు, కానీ నేను ఆ చిన్నవాని మొర విన్నాను, చూచినాను అన్నారు. అప్పుడు హాగరుకు ఆదరణ కలిగింది. ఏశావు యొక్క ఏడ్పు వల్ల ఆశీర్వాదములు కోరినను ఆశీర్వాదములు దొరకలేదు. కానీ కొన్నాళ్లకు నీ సహోదరుని కాడిని నీ మెడ మీద నుండి తొలగించుకుంటావు అనే దీవెన కలిగినది. అది రాజుల కాలంలో జరిగింది.
ఏడ్చినందుకు కొంచెము దీవెనైనా దొరికింది. అది తనకు దొరకలేదు, తన సంతానమునకు దొరికింది. తనకు కాక తన సంతానమునకు దీవెన అందినది. అట్లే మనకు కూడా జరుగును. అసలు దీవెన మనకు రాకపోయినా మన తరువాత వారికైనా వస్తుంది. నోవాహు కుమారులలో హాము శమి శపించబడెను. అయితే అక్కడ అలాగు లేదు, కానీ కనాను శపించబడెను. హాము యొక్క సంతానమునకు కూడా శాపము అప్పుడు రాకపోయినను ఆ సంతానములో ఎవరికో ఒకరికి తరువాత రాకమానదు. గనుక మీలో ఎవరైనాను ఒక చెడు కార్యం చేస్తే దాని ఫలితము మీకు రాకపోయినను మీ తరువాత వచ్చే వారికైనా వచ్చి తీరును. అట్లే దీవెన కూడా వెంటనే రాకపోయినను మీ తరువాత వచ్చే వారికైనా లభించును. అలాగే మీరు శిలువ ధ్యానం చేస్తే దీవెన మీకు రాకపోయినను మీ తరువాతి వారికైనా వచ్చి తీరును. మూడవదిగా, హిజ్కియాకు మరణము దగ్గర పడినది అని విన్నబడినప్పుడు అతడు వెంటనే గోడ తట్టు తిరిగి కన్నీరు కార్చెను. ఆ తరువాత దీవెన వచ్చింది. ఆ దీవెన ఏమనగా తన ఆయుష్కాలము పొడిగించబడింది. ఆ దీవెన తన కాలంలోనే వచ్చింది. అలాగే మీరు శిలువ ధ్యానము చేస్తే వెంటనే దీవెన రావచ్చును అని తెలుసుకొనవలెను. ఈ ప్రకారముగా ఇది బైబిల్ చరిత్రలో ఉన్నది, లోక చరిత్రలో కూడా అదే ఉన్నది. ఉదాహరణకు ఒక మనిషి పాపం చేసినప్పుడు విలపిస్తాడు, ఆ తరువాత క్షమాపణ పొందును. ఆ తరువాత అతని ఆశీర్వాదము వెంటనే వస్తుంది. బైబిలులో ఇంకొక కథ గలదు. నాలుగవదిగా, ఒక స్త్రీ ప్రభు కాళ్ళు కడిగి ఏడ్చింది. ప్రభువు వెంటనే పాప క్షమాపణ చెప్పినాడు. అది ఆమెకు దీవెన. అలాగే శిలువ ధ్యానం చేసేటప్పుడు, దేవా, నా పాపం నిమిత్తమై నీవు శ్రమపడ్డావు అని దుఃఖించిన ఎడల అప్పుడు ఆశీర్వాదము ఆదరణ కలుగక మానదు. ఒక పాపి తన పాపము నిమిత్తమై దుఃఖిస్తే తప్పకుండా ఆ దుఃఖము ప్రభు అంగీకరించును. అది ముఖ్యము. అప్పుడు అతనికి క్షమాపణ కలుగును. కానీ కొంతమందికి క్షమాపణ వచ్చినట్లు తెలియదు. అది వారు కనిపెట్టినందువల్ల తెలియదు. ఏ ప్రార్థనకైనా ప్రభు జవాబు ఇవ్వకపోవచ్చును, కానీ పశ్చాత్తాప ప్రార్థనకు జవాబు ఇవ్వని ఎడల పాపి నిరాశలో పడి దేవుని దూషించి మరింత గొప్ప పాపం చేసి నశించును. అందుచేత వెంటనే జవాబు ఇస్తాడు. అటువంటి పాప క్షమాపణ వాక్యములు బైబిలులో చదువుకుంటే ప్రభువు ఆదరణ కలిగిస్తాడు. మరొక సంగతి, మనిషి పాపం చేసిన తరువాత పాప ఫలితముగా శిక్ష వచ్చును. మనిషి ఆ శిక్షను చూచి ఏడ్చునే కాని పాపము గూర్చి ఏడ్వడు. అట్టివారు కొందరున్నారు గనుక అలాగు శిక్షను చూచి ఏడ్వరాదు. ఉదాహరణకు యేసుప్రభు శిలువ మ్రాను మీద మనకు బదులుగా శిక్షను అనుభవించెను. కానీ ఆయన ఏడ్వలేదు. ఆయన ఆ శిక్ష అనుభవించుచున్నప్పుడు నేను లోకము నిమిత్తమే శిక్ష అనుభవించుచున్నాను అని ఆనందించును. అట్లే మనము పాపం చేసినందువల్ల శిక్ష వచ్చినప్పుడు శిక్ష అనుభవించుచున్నాను. శిలువ ధ్యానం వలన అదే మనము నేర్చుకొనవలెను. శిలువ ధ్యాన కాలమందు కొందరు స్త్రీలు ఆయన బాధలు చూచి ఏడ్చినారు. ప్రభువు అది ఒప్పుకొనలేదు. ఎందుకంటే వారి యొక్కయు వారి పిల్లల యొక్కయు పాపముల గురించి వారు ఏడ్వలేదు. వారి పాపములు, వారి పిల్లల పాపములు ఎవరు శిలువ మీద మోయిస్తున్నారో ఆయనను గురించి ఏడ్చిరి. అందువల్ల వారు ఏడ్చిన ఏడ్పు నిష్ఫలము, వారు వెంబడించుట నిష్ఫలము. ఎందుకంటే వారి పాప ఫలితము ఆయన మీద పడినది. అందువల్ల వారు సంతోషించవలెను, కానీ సంతోషించలేదు. అందుచేత వారు ఏడ్చుటతో వారి పాపములు ఆయన మోయుట నిష్ఫలమైనది. ప్రభువు నేనింత ఇష్టపడి వారి పాపములు మోస్తుంటే, భరిస్తుంటే మీరు ఆనందించవలెనా, దుఃఖించవలెనా అని తలంచినట్లున్నది. ఉదాహరణకు ఒకడు అడవిలో నుండి కట్టెల మోపులు నెత్తి మీద మోసుకుని వస్తూ ఉండగా మెడ లాగుట కలిగినది. అప్పుడు ఇంటి వద్ద నుండి వచ్చిన ఒకరు ఆ మోపు తన మీద వేసుకుంటే అతడు ఏడ్చునా సంతోషించునా? వందనము అంటాడు. అట్లే సిలువ మీద మన ప్రభువు మన పాపములు, వ్యాధులు, శిక్షలు తన మీద వేసుకుని భరిస్తే, భరిస్తూ ఉంటే కృతజ్ఞత వందనములు చెప్పవలెనా లేక ఏడ్వవలెనా? కృతజ్ఞతతో వందనములు చెప్పవలెను. మనము ఈ నలభై దినములు రెండు పనులు చేయవలెను. ఒకటి, మన పాపముల నిమిత్తము దుఃఖపడవలెను. రెండు, మరొక దరి నుండి ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెను. ఈ రెండు పనులు మంచి శుక్రవారం వరకు జరిగించవలెను. శిలువ ధ్యానంలో సిలువ ఉండకూడదు, కానీ సిలువ వలన వచ్చిన జయం ఉండవలెను. అది తలంచాలి. అట్టి జయ దీవెనలతో ప్రభువు మిమ్మల్ని అలంకరించును గాక. ఆమేన్. ఈ దినము ధ్యాన కీర్తన రక్షకాన వందనాలు.
రక్షకానా వందనాలు శ్రీ రక్షకానా వందనాలు, రక్షకానా వందనాలు శ్రీ రక్షకానా వందనాలు. పాప భారమెల్ల మోసి బరువు దించి వేసినావు, పాప భారమెల్ల మోసి బరువు దించి వేసినావు. రక్షకానా వందనాలు శ్రీ రక్షకానా వందనాలు. వ్యాధి భారమెల్ల మోసి వ్యాధి దించి వేసినావు, వ్యాధి భారమెల్ల మోసి వ్యాధి దించి వేసినావు. రక్షకానా వందనాలు శ్రీ రక్షకానా వందనాలు. శిక్ష భారమెల్ల మోసి శిక్ష దించి వేసినావు, శిక్ష భారమెల్ల మోసి శిక్ష దించి వేసినావు. రక్షకానా వందనాలు శ్రీ రక్షకానా వందనాలు, రక్షకానా వందనాలు శ్రీ రక్షకానా వందనాలు.
అందరికీ మరనాత.